స్త్రీలు సాయంకాలం పూట ఎలాంటి పనులు చేస్తే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది అనేది మనం తెలుసుకుందామండి. స్త్రీలు ఎవరైనా సరే సాయంత్రం పూట ద్వారశుద్ధి అనేటువంటి ఒక ప్రత్యేక విధి విధానాన్ని చేసినట్లయితే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోకి ప్రవేశిస్తుంది. ఆ ద్వారశుద్ధి మనం ఎలా చేయాలండి అంటే, సాయంకాలం పూట ఆరు గంటల తర్వాత మహిళా మనులు ఎవరైనా సరే ఒక్క గ్లాసులో నీటిని తీసుకొని ఆ నీటిలో కొద్దిగా ఉప్పు జీలకర్ర కలపాలండి. అలా ఉప్పు జీలకర్ర కలిపిన తర్వాత ఏంటంటే స్పూన్తో బాగా తిప్పి ఉప్పు జీలకర్ర కలిపినటువంటి ఆ నీటిని మీ ఇంటి ముందు భాగంలో చల్లాలి. దీన్నే ద్వారసిద్ధి అనే పేరుతో పిలుస్తారు. మహిళలు ఎవరైనా సరే వీలైనప్పుడల్లా సాయంకాలం పూట ఈ ద్వారశుద్ధిని గనక చేసినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లోకి సులభంగా ప్రవేశిస్తుంది. అలానే ఆడవాళ్ళు ఏం చేస్తారు అంటే ఉదయం పూట తులసి దళాలు కోసుకోవాలి. అవి సాయంత్రం పూట ఆ తులసి ఆకులు రసంలాగా చేసుకోవాలి. ఆ తులసి ఆకుల రసాన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తరువాత కొద్దిగా మీ ఇంటిలో ఉన్న అన్ని గదుల్లో చల్లుకోవాలి. అప్పుడు నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. లక్ష్మీ నారాయణుల విశేష అనుగ్రహం కలుగుతుంది. అలానే ఆడవారు కనీసం వారానికి ఒక్కసారైనా సరే ఇంగువతో ధూపం వేయాలండి. ఇది చాలా శక్తివంతమైనటువంటి రహస్య పరిహార శాస్త్రంలో చెప్పబడినటువంటి పరిహారం. ఇంగువ ధూపం అంటే ఏమిటండి అంటే, వారానికి ఒక్కసారి కానీ మంగళవారము, శుక్రవారము లేక శనివారం కానీ ఒక లోహ పాత్రలో బాగా మండుతున్నటువంటి నిప్పు కణికలు వేసి వాటి మీద ఇంగువ పౌడర్ని చ పొడి చల్లాలండి. ఆ ఇంగువ పొడి చల్లడం వల్ల ఏంటంటే దాని నుంచి పొగ వస్తుంది. ఆ పొగ మహిళలు ఇల్లంతా చూపించాలి. దీన్ని ఇంగువ ధూపం అని అంటారండి. ఈ ఇంగువ ధూపం వేస్తే లక్ష్మీదేవి సులభంగా ఇంట్లోనికి ప్రవేశిస్తుంది. కాబట్టి మహిళా మనులు సాయంకాలం పూట చేయాల్సిన మూడు ముఖ్యమైన విధి విధానాలు ఏమిటండి అంటే, మొట్టమొదటిది ద్వారశుద్ధి. జీలకర్ర ఉప్పు కలిపిన నీటిని ఇంటి ముందు చల్లాలి. రెండవది తులసి ఆకుల రసం, దాన్ని ఇంట్లో గదుల్లో కొద్దిగా చల్లాలి. మూడవది ఇంగువ పొడి ధూపం. ఈ మూడు విధి విధానాలు ఏ స్త్రీ అయితే సాయంత్రం పూట చేస్తుందో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి సులభంగా ప్రవేశిస్తుంది. శాశ్వతంగా స్థిరనివాసం అనేది ఏర్పరచుకుంటుందండి. అలానే అదృష్టం బాగా కలిసి రావాలంటే కూడా కొన్ని కొన్ని ప్రత్యేక తిథుల్లో కొన్ని ముఖ్యమైన పనులు చేయాలి. అష్టమి, నవమి తిథులు కష్టమైనవి. అష్టమి తిథుల్లో ఏ పని చేయకూడదు. మనకి శాస్త్రంలో ఏం చెప్పారంటే పాడ్యమి జాడ్యం అంటారండి. ఏ నెలలో అయినా సరే మనం పాడ్యం రోజు ఏదైనా పని ప్రారంభిస్తే ఆ పని బాగా లేట్ అవుతుంది. కానీ శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే పాడ్యమి రోజున మధ్యాహ్నం తర్వాత పనులు చేసుకోవచ్చు. తిథిలో మొదటి భాగం మాత్రమే పని చేయదండి. మధ్యాహ్నం తర్వాత పాడ్యమైనా సరే ముఖ్యమైన పనులు చేసుకోవచ్చు. అలాగే చవితి తిథి మంచిది కాదు. అంటే చవితి రోజు ముఖ్యమైన ప్రయాణాలు కనుక చేస్తే విఘ్నాలు వస్తాయని శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ ధర్మశాస్త్రంలో సూక్ష్మంగా ఏం చెప్పారు అంటే మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత చవితి ఉన్నా వెళ్ళొచ్చు. మధ్యాహ్నం ఒంటి గంట వరకే చవితి రోజు ముఖ్యమైన పనులు చేయకూడదు. ఒంటి గంట దాటిన తర్వాత చవితి ఉన్న పనులు చేసుకోవచ్చండి. పని మీద బయటకు వెళ్ళొచ్చు. అలానే షష్ఠి తిథి మంచిది కాదని చెప్తారండి. కానీ రాత్రిపూట్ల షష్ఠి ఉన్నప్పుడు ఏ పనైనా చేయొచ్చండి. ఉదయం పూట షష్ఠి ఉన్నప్పుడు మాత్రం ముఖ్యమైన పనులు చేయకూడదు. అలానే అన్నింటికంటే ముఖ్యమైనటువంటిది ఏంటంటే ద్వాదశి దగ్ధం అంటారు. అంటే ఏ నెలలో అయినా సరే ద్వాదశి రోజున ముఖ్యమైనటువంటి పనులు కనుక చేసినట్లయితే, ముఖ్యమైన ప్రయాణాలు పెట్టుకుంటే అది దగ్ధం అయిపోతుంది, అంటే అది జరగదు అని చెబుతారు. కానీ ధర్మ సూక్ష్మంలో ఏం చెప్పారంటే ద్వాదశి ఉన్నప్పటికీ మనం ఆహారం తిని గనక వెళ్ళినట్లయితే మన పని దిగ్విజయంగా పూర్తి చేసుకోవచ్చు. ముఖ్యమైన పని ఉంది ఆ రోజు ద్వాదశి ఉంది అంటే పని అవ్వదని చెప్పి జ్యోతిష్యం చెప్పిన ఆ రోజు మనం ఏదైనా సరే ఆహారం తిని అంటే భోజనం చేసి వెళితే ద్వాదశి ఉన్నప్పటికీ కూడా మన పని పూర్తవుతుందంటండి. ఇలాంటి ప్రత్యామ్నాయాలు చూసుకుంటూ ముఖ్యమైన పనులు కనుక చేసుకుంటే, అలాగే మహిళలు సాయంత్రం పూట ఇలాంటి విధి విధానాలు పాటించండి, విశేషమైన శుభ ఫలితాలను పొందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much అండి.